తెలంగాణ రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం నూతన టూరిజం పాలసీని ఆవిష్కరించింది. జీఎస్డీపీలో పర్యాటక రంగం వాటాను పది శాతానికి పెంచడం, పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించి మూడు లక్షల ఉద్యోగాలు కల్పించడం టార్గెట్ అని ప్రజాప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ముప్పై నాటికి పది కోట్ల దేశీయ పర్యాటకులు, ఐదు లక్షల అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించడం ఈ పాలసీ ప్రధాన లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి Mallu Bhatti Vikramarka బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఈ పాలసీలో భాగంగా రాష్ట్రంలో ఇరవై ఏడు ప్రత్యేక ప్రాంతాలను అభివృద్ధి చేయడం, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, రీజనల్ రింగ్ రోడ్ సమీపంలో మౌలిక వసతులు అభివృద్ధి చేయడం జరుగుతుంది. గోదావరి, కృష్ణా నదులపై జట్టీలు, లాంచీ స్టేషన్లు, వాటర్ స్పోర్ట్స్, హౌస్ బోట్లు, నదీ ఉత్సవాలను ప్రోత్సహిస్తూ పర్యాటక రంగంలో పెట్టుబడులకు మూలధన సబ్సిడీలు, భూమి వినియోగ మార్పిడికి సంబంధించిన రాయితీలు ఇస్తారు. నల్లమలలో పర్యాటక ప్రాంత అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల నలభై రెండు కోట్ల రూపాయలతో పనులు చేపట్టింది. పర్యాటక శాఖకు ఈ బడ్జెట్లో ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ప్రతిపాదించారు.